హలో హాయ్ అందరికీ, welcome to Shailaja Adhi channel అండి. ఈ అందరికైతే భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజు భోగి మేము ఎలా చేసుకున్నాం అనేది సింపుల్గా అయితే చేసేసుకున్నాం అనేది అయితే మీకైతే చూపిస్తున్నాను. వచ్చేయండి చూపిస్తాను. చా నేను ఇవాళ ఫైవ్కే అలా లేచాను. లేచి పనంతా చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. గ్యాస్ దగ్గర అయితే నేనైతే ఫస్ట్ రాత్రి అంతా క్లీన్ చేసేసుకున్నాను. పొద్దున మళ్ళీ తడి క్లాత్ పెట్టి తూడ్చేసుకొని ఇలా ముగ్గులు వేసేసుకున్నాను. ఇవైతే పాలు పొంగించుకున్నాను. పాలు పొంగాలి కాబట్టి అలా పొంగించుకున్నాను. తర్వాత అయితే గడపలకైతే పసుపు రాసేసి బొట్లన్నీ పెట్టేసుకొని పూలు అయితే పెట్టేసుకున్నాను. పైన ముగ్గుతో అయితే వేసేసుకున్నాను. తర్వాత దేవుడికైతే ఇది అన్నీ ఇలా పెట్టేసుకొని అలంకరించేసుకొని పూజలు అయితే చేసేసుకున్నాను. పూలు అయితే చాలా రేట్లు చెప్తున్నారు, అందుకే చామంతి పూలు అయితే తీసుకొని వచ్చేసాము. పరవన్నం చేశానని చెప్పాను కదా, చూడండి చాలా బాగా కుదిరింది ఇవాళ పరవన్నం. ఎందుకో ఒక్కొక్క టైంలో కుదరదు, కానీ ఈ రోజు అయితే చాలా బాగా కుదిరింది. ఈ ఫ్లవర్ డెకరేషన్ అనేది నేనైతే మీషోలో తీసుకున్నాను. మాకు నాలుగు గడపలు ఉన్నాయి. నాలుగు గడపలకు పెట్టంగా ఒకటి ఎక్స్ట్రా ఉంటే అక్కడ పెట్టేశాను. ఇగోండి నాలుగు, ఇదైతే మెయిన్ దర్వాజా ఇది. ఇక్కడ దీనికి కూడా పెట్టేసుకున్నాను. ఈ ఇటువైపు డోర్ తీయాలంటే అటువైపు దోమలు ఎక్కువగా వస్తాయని తీయ తీయను. ఇదైతే ఇంకోటి మూడోది మీకు ఫస్ట్ చూపించాను. మొత్తం నాలుగు దర్వాజాలండి. నాలుగిటికి అలా అయితే డెకరేషన్ చేసేసుకున్నాను. ఇవైతే మనం గొబ్బెమ్మలు చేసుకోవడానికి ఆవు పేడ, అవి పూలు, గరిక అవన్నీ అయితే తెచ్చేసుకున్నాను. ఆవు పేడ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. ఇదైతే నేను వేసిన ముగ్గు ఎలా ఉన్నదనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అలాగే మీ అందరికీ one once again happy Bhogi అండి. మీరు ఎలా చేసుకున్నారనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా ముగ్గు ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇవి గౌరీ గౌ గౌరమ్మలు అంటండి. ఇవి నాకు తెలీదు, ఎదురింటి వాళ్ళు పెడుతుంటే వాళ్ళని చూసి అయితే పెట్టేశాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోస్ పెట్టాలంటే కొంచెం మీ భయంతోనే ఇవాళ అయితే కెమెరా బయటికి తీసుకొని పోవాలంటే ఎవరైనా చూస్తారేమో భయంతో అయితే ఉన్నాను. కానీ ఎలా ఎలా అయితేనే తీసుకొని వెళ్ళిపోయి అయితే ముగ్గు అయితే ఫోటో తీసినట్టు వీడియో చూసుకొని అయితే తీసుకొని వచ్చాను. ఇవన్నీ పూజకు తీసుకొచ్చిన సామాన్లు, ధూప్ స్టిక్ ఇవన్నీ. అవి రెండు రకాలు తీసుకొని వచ్చిండు, ఒకటి తెమ్మంటే. కానీ నేను కొత్తగా తెచ్చిన కలర్స్గా అయితే అవైతే యూజ్ చేశాను. ఈ బెల్లం మనం నలగకూడదు అయితే నలగట్లేదు, అందుకైతే చాకుతో అయితే కోసేసాను. ఇదైతే కృష్ణుడి విగ్రహం నేను కొనుక్కున్నాను ఖమ్మంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని సిక్స్ మంత్స్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే వదిలేసాను. దాన్ని తీసుకొని రాలేక తర్వాత కార్లో తీసుకొని వచ్చేసాను. ఈ ఆవు బొమ్మ కూడా ఖమ్మంలోనే తీసుకున్నాను. ఈ చిన్న చిన్న బొమ్మలన్నీ తీసుకున్నాయి. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది మా ఫ్రెండ్ అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఈ మిర్రర్స్ కూడా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. నాకు ఇలా హౌస్ డెకరేషన్ చేసుకోవడం చాలా ఇష్టం. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎలా భోగి చేసుకున్నారు.